ఆమేన్.
పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ రక్తమును ప్రోక్షిస్తున్నాం ఈ ప్రాంగణం అంతటి మీద.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రతి విధమైన చీకటి, దురాత్మ, దయ్యపు శక్తుల ప్రభావం యేసునామములో నిర్మూలమై దూరమైపోవును గాక, లయమైపోవును గాక.
ఆమేన్.
నీ సన్నిధితో దిగివచ్చి మా మధ్యన సంచరించి, ప్రాంగణమంతా సంచరించి, ఓ నీ బిడ్డలు ఘనముగా నా ప్రభు ఈ ఏర్పాట్లన్నీ జరిగించి, అందులో నా ప్రభువా రాష్ట్రము నలుమూలల నుంచే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి, దేశం నలుమూలల నుంచి, ఇతర దేశముల నుంచి కూడా నా ప్రభు ప్రజలు గ్యాదరై చక్కగా ఆరాధించి నిన్ను మహిమపరిచి రక్షణ పొంది ఆత్మీయ బలాభివృద్ధి పొంది నిన్ను కీర్తించే కృప దయచే.
దయచేయి.
ఈ ఏర్పాటు అంతటి కొరకు ఇదిగో ప్రారంభిస్తూ, ఇదిగో నీవు అనుగ్రహించిన సిలువ ధ్వజము, సిలువలో నాయన నీవు కార్చిన రక్తమే మా విజయము. యేసు రక్తమే జయము, యేసు రక్తమే జయము, యేసు రక్తమే జయము.
హల్లెలూయా, హల్లెలూయా.
సార్వత్రిక సంఘానికి యేసు రక్తమే జయము.
ఆమేన్.
తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ కి యేసు రక్తమే జయము.
ఆమేన్.
ఇదిగో నా ప్రభా, విశ్వాసముతో విజయ ధ్వజమును నిలుపుచుండగా, పని ప్రారంభించుచుండగా మీరే మీ కార్యములు జరిగించమని యేసునామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి.
దేవా. జరిగించమని ఆమేన్.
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 స్తోత్రం చెప్తుండగా ధ్వజమును నిలబెడదాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
యేసయ్య జయ ధ్వజము, యేసయ్య జయ ధ్వజము.
స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా.
చప్పట్లు కొడదాం బిగ్గరగా, చప్పట్లు కొడదాం, ప్రతి ఒక్కరు చప్పట్లు కొడదాం బిగ్గరగా. స్తుతిస్తూ స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
దేవానికి
అందరం చెప్తాం. స్తోత్రం,
నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం,
విజయ పతాకం.
చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ.
మన జయ మన విజయ పతాకం.
స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఇదిగో ప్రభువా, వచనం చదువుకుందాం.
మొదటి సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 11వ వచనం నుంచి చదువుకుందాం. ఇశ్రాయేలీయులు మిస్పాలో నుండి బయలుదేరి బేత్కారు వరకు ఫిలిష్తీయులను తరిమి హతము చేసిరి. అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును షేనుకును మధ్య దానిని నిలిపి, ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసినని చెప్పి దానికి ఎబెనెజరు అను పేరు పెట్టెను.
ఆమేన్.
ఎబెనెజరు నీవై, ఎబెనెజరు నీవై, మాకు సహాయకుడవై మమ్మలను బ్రతకనిచ్చి, నీ సేవ చేయడానికి మరలా మాకు సంవత్సరమునిచ్చి, మరలా ఆయుష్నిచ్చి, ఆరోగ్యం ఇచ్చి, ఆపదల్లో తోడై ఉండి ఆదుకొని, ఆరోగ్యమునిచ్చి, ఆయుష్నిచ్చి, కృపనిచ్చి, కాపాడి, ఎబెనెజరు నీవై, ఎబెనెజరు నీవై మరలా నిన్ను మహిమపరచ కృపనిచ్చినందుకు స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభువా, ఇదిగో పనిని ప్రారంభిస్తున్నాం.
అయ్యా,
నిలిపిన ఈ ధ్వజము నీవై, నా ప్రభ మా పక్షమున నిలిచి కార్యములన్నిటా కూడా నీ హస్తముంచి ప్రతి విషయములోనూ తోడై ఏక దేవుని ఏకనామమైన యేసు నామములో ఈ పనులను ప్రారంభించుచున్నాము తండ్రి.
నీవై ఉంచి ఆమేన్.
ఆమేన్.
ప్రభువును మహిమపరచుదాం. చప్పట్లు కొట్టి ఎలుగెత్తి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడే మన ఎబెనెజర్ అయిన వాడు, సహాయకురాయి. ఇప్పటి వరకు సహాయం చేసిన వాడు, ఇక ముందుకును సహాయం చేయడానికి శక్తి కలిగిన వాడు కనుక స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తుతి, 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 స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
శక్తి కొలది, శక్తి కొలది. గంభీరంగా ప్రభువుని స్తుతిద్దాం. ఇది మొదలుకొని దేవుని సన్నిధి ఇక్కడ నిలిచి ఉండగా అనేకులను దేవుడు ఆకర్షించి వారిని వారి కుటుంబాలను రక్షించున్నట్లుగా,
స్తుతి, స్తుతి,
హల్లెలూయా.
బలపరుచున్నట్లుగా ప్రభువుని స్తుతిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా.
ఆత్మలను ఆకర్షిస్తున్న దేవునికి స్తోత్రాలు చెప్దాం.
స్తోత్రం,
దాసుల మీద బలమైన అభిషేకమై
స్తోత్రం, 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 స్తోత్రం.
ఈ స్థలమందు తన నామాన్ని గొప్ప చేసుకుంటున్న దేవునికి స్తోత్రాలు చెప్దాం.
హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
దేవునికి స్తోత్రాలు చెప్దాం.
స్తోత్రం, స్తోత్రం,
దయ్యపు శక్తులను లయపరుస్తున్నందుకు దేవునికి స్తోత్రాలు చెప్దాం. ప్రతి విషయంలో సహాయం చేస్తున్న దేవునికి స్తోత్రాలు చెప్దాం.
స్తోత్రం, స్తోత్రం.
రాష్ట్రము, దేశవ్యాప్తంగా ఆత్మను ఆకర్షిస్తున్న దేవునికి స్తోత్రం చెప్దాం.
స్తోత్రం.
అడుగు జారని అనుభవమా, ఓటమి ఎరుగని జయధ్వజమా. అడుగు జారని అనుభవమా, ఓటమి ఎరుగని జయధ్వజమా, నీవే నా భాగ్యమా. అడుగు జారని అనుభవమా. పాడదాం.
ఓటమి ఎరుగని
జయధ్వజమా, నీవే నా భాగ్యమా. నిశీధిలోన ఉత్తేజమా, నిరాశలోన ఉజ్జీవమా. నిశీధిలోన ఉత్తేజమా,
నిరాశలోన ఉజ్జీవమా,
నీవే నా సొంతమా, నేనంటే ప్రాణమా.
ఎబినెజరా, ఎబినేజరా, నాదు సహాయకుడా, నాదు సహాయకుడా. ఎలియజరా, ఎలియాజరా, ఆదరించువాడా, ఆదరించువాడా. నీకే నారాధన, నీకే నారాధన, నీవే నాలాపన. నీకే నారాధన, నీకే నారాధన, నీవే నాలాపన, నీవే నాలాపన. ఎబినెజరా, ఎబినేజరా,
నాదు సహాయకుడా, నాదు సహాయకుడా.
ఎలియజరా, ఎలియాజరా, ఆదరించువాడా, ఆదరించువాడా. ఆత్మలో నిండిన పరిమళమా, అంతరంగాన పరవశమా, నీవే నా వశమా. ఆత్మలో నిండిన ఆమేన్.
పరిమళమా, అంతరంగాన
పరవశమా యేసు, నా వశమా.
నీవే
అక్షయమైన అమృతమా, ఊహల కందని ఉన్నతమా, అక్షయమైన అమృతమా,
ఊహల కందని ఉన్నతమా,
నేనే నీ లోకమా, నేనంటే ప్రాణమా. ఎబినెజరా, ఎబినేజరా, నాదు సహాయకుడా, నాదు సహాయకుడా. ఎలియజరా, ఎలియాజరా, ఆదరించువాడా, ఆదరించువాడా. నీకే నారాధన, నీకే నారాధన, నీవే నాలాపన. నీకే నారాధన,
నీకే నారాధన, నీకే నాలాపన,
హల్లెలూయా. నీకే నాలాపన. ఎబినెజరా, జరా నాదు సహాయకుడా, నాదు సహాయకుడా, ఎలియజరా ఎలియాజరా ఆదరించువాడా, ఆదరించువాడా. ప్రార్థన. ముగ్గురు దైవజనులు ప్రార్థిస్తారు.
స్తోత్రములు, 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 స్తోత్రములు నాయన. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగినటువంటి మా ప్రభువా, మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఈ మధ్యాహ్నపు వేళతో అయ్యా నిన్నెంతగానో స్తుతించి కొనియాడుటకు మాకు ఇచ్చిన గొప్ప తరుణం కొరకు వందనాలు నాయన.
స్తోత్రమయ్యా.
అయ్యా మీ దాసులు దైవజనులు ప్రభువా కృపతో జ్ఞాపకం చేసుకొని గర్భములో పిండముగా ఉన్నప్పుడే ప్రభ నువ్వు ఏర్పాటు చేసుకొని నీ ఏర్పాటుని దాసుని కనబరిచి నాయన, ఇదిగో గతించిన 10 సంవత్సరాలు కూడా ఆశీర్వాదకరంగా మీరు జరిగించిన మహాకూటముల కొరకై వందనాలు చెల్లిస్తున్నాము నాయన.
స్తోత్రం, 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 స్తోత్రం.
మరి ఈ తరుణం కూడా నీ కృప మీద మేము ఆధారపడుతూ ఉండగా నాయన, నీ సహాయమునే వేడుకొనుచూ ఉండగా నీవే మా సహాయపు రాయివై నిలిచి నాయన ఈ సంవత్సరంలో జరగవలసిన కూడికలన్నిటి ప్రభువా
తండ్రి, హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
మీరు మహిమ పొందమని కోరుకొనుచున్నాము నాయన.
స్తోత్రం,
మా ఊహకు
స్తోత్రం.
స్తోత్రం.
మించినటువంటి కార్యాలు గతించిన సంవత్సరాలు మీరు జరిగించి ఉన్నారు నాయన.
జరిగించారు.
ఇక ముందుకును కూడా జరిగించడానికి నీవే శక్తి కలిగిన దేవుడు అయి ఉన్నావు నాయన.
హల్లెలూయా.
దేవా దేవా దేవా, ఒక మారుమూల ప్రాంతంలో ఆరంభమైన ఈ పరిచర్యను
హల్లెలూయా.
యేసయ్యా.
ప్రపంచ విదితం చేశావు నా ప్రభువా.
ఓ
నువ్వు
స్తోత్రం.
ఓ హల్లెలూయా.
ఎంత గొప్ప దేవుడవు నాయనా.
స్తోత్రం, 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 స్తోత్రం.
అయ్యా నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈ ఏడాది కూడా నీ కృపను చూపి అయ్యా ప్రపంచంలో నలు దిశల నుంచి ప్రజలు నీ సన్నిధిలోనికి ఆకర్షించబడుదురుగాక, వేలాదిగా ప్రజలు
ఆమేన్,
ఆమేన్,
రక్షించబడుదురుగాక, నీ నామము ఇక్కడ గొప్ప
ఆమేన్,
ఆమేన్,
చేయబడునుగాక, అపవాది క్రియలు
ఆమేన్,
ఆమేన్,
లయపరచబడుదురుగాక. ఆ సాతాను బంధకాలలో అయ్యా చీకటి శక్తులలో ఉన్నటువంటి వారు విడుదల పొందుదురుగాక.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్,
ఏ ఉద్దేశం కలిగి ఈ సంవత్సరం కూడా కూడికలు ఏర్పాటు చేయడానికి మీరు అవకాశం ఇచ్చిన్నారు, ఆ ఉద్దేశం యావత్తు యేసుక్రీస్తు నామములో నెరవేరునుగాక.
స్తోత్రమయ్యా. ఆమేన్.
ఆమేన్.
కృప చూపించి సమస్త విషయాలను నీకు అనుదృష్టి నిలపండి. ప్రయాణాలలో ప్రభు ఏర్పాట్లలో
స్తోత్రం, స్తోత్రమయ్యా.
కృప చూపండి.
ఎవరికి ఏ తొందర అపాయం అనేది కలగకుండా నీ బిడ్డలందరినీ, మీ దాసులను, కుటుంబాలను, సంఘ సభ్యులందరినీ రెక్కల నీడలో భద్రపరిచి ప్రభు
అవును,
అవునయ్యా.
ఏర్పాట్లన్నింటిలో కృప చూపించి ఆశీర్వాదకరంగా జరిగించి మీ నామానికి మాత్రమే మహిమ తెచ్చుకొనమని సమస్తమైన మహిమను నీకు మాత్రమే ఆరోపిస్తూ నీ దాసులపై బలమైన అభిషేకముగా ఉండి ఇక ముందుకు నువ్వు కృప చూపించమని యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.
స్తోత్రం, స్తోత్రం.
ఆమేన్.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభువా, మీకే వందనాలు చెల్లిస్తూ ఉన్నా. నా తండ్రి, ఈ మహాకూటములు ప్రారంభమై 10 అద్భుతమైనటువంటి కూటములను సాక్షార్థంగా నిలిపావు.
అవునయ్యా.
11వ కూటాన్ని మీ నామంలో ప్రారంభించి ఉంటుండగా ప్రభువా నా తండ్రి, ఈ పనుల ప్రారంభమును ప్రభువా నా తండ్రి ఎబెనేజరు నీవై సహాయపు రాయివై మాకు ముందుండి నడిపించండి, మా మధ్యలో ఉండి సహాయము చేయండి ప్రభువా.
అవునయ్యా. రాయివై నడిపించు, చేయండి.
పరిచర్య 20 సంవత్సరాల నుంచి నాయన అద్భుతంగా మీ మహా గొప్ప కృప మాకు తోడుగా ఉంచావు.
అవునయ్యా.
మహోన్నతుని పనిచేసే భాగ్యమునిచ్చావు.
ఇచ్చావు.
నాథా, నువ్వు పని చేయటం ప్రారంభించావు. ఇదిగో ఏలికలు లోకమంతా వేరుగా కూడుకుంటూ ఉండగా ప్రభువా నువ్వు ఏమి చెయ్యాలని నీ దాసుడిని నిలబెట్టావో ప్రభువా నా తండ్రి, నీ కార్యము సంపూర్ణముగా జరిగించండి.
అవునయ్యా.
అనేక మంది సువార్తకులు లేవాలి ప్రభువా.
ఆమేన్,
నా తండ్రి, ఆత్మల రక్షణ, ఆత్మలకు ఉజ్జీవము, నలిగిన వారికి విడుదల, కృంగిపోయిన వారికి కాపుదల, లేపుదల ప్రభువా మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం.
ఆమేన్. ఎస్. అవునయ్యా.
ప్రభువా నా తండ్రి, మీ దాసుడు వాక్యం బోధించుతూ ఉంటుండగా ప్రభువా అనేక మంది హృదయాలు తెరవండి.
తెరవండి.
ప్రపంచంలో నలుమూలల నుంచి ఈ స్థలానికి అనేక వేల మంది, లక్షలు దాటునట్లుగా ప్రభువా నాయనా media ద్వారా, online ద్వారా నా తండ్రి వినుచున్న వారందరూ కూడా వారి హృదయము తెరవబడినట్లుగా, వారు వాక్యమును అంగీకరించినట్లుగా, యేసుక్రీస్తు నిజమైన దేవుడు, లోకరక్షకుడని ప్రజలందరూ గ్రహించున్నట్లుగా ప్రభువా నా తండ్రి, సముద్రము నిండా నీళ్ళెలా ఉన్నాయో నాయనా ప్రపంచమంతా ప్రజలందరి హృదయాలు నీ వాక్యముతో నింపబడునుగాక.
Yes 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 yes. ఆమేన్. గ్రహించు.
ఈ తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ పరిచర్యలను మీరు నాయన హత్తుకున్నందుకు, ఎత్తుకున్నందుకు, నాయన ధ్వజముతో నిలబెట్టినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
ఆమేన్. స్తోత్రాలు చెల్లిస్తున్నా.
ప్రభువా నా తండ్రి, పనులు చేయుచున్నటువంటి వారిని, విశేషంగా ప్రార్థనా బృందాలను లేవనెత్తండి.
లేవనెత్తండి,
హృదయపూర్వకంగా ప్రార్థించే వారిని లేవనెత్తండి.
లేవనెత్తండి,
కన్నీటితో ప్రార్థించే వారిని లేవనెత్తండి.
లేవనెత్తండి.
ఎంతో ప్రార్థన సహాయం అవసరమై ఉంటుండగా ప్రార్థనాత్మ ప్రార్థన పరుల మీద కుమ్మరించమని వేడుకుంటూ ఉన్నాం.
అవునయ్యా. ఆమేన్.
ప్రభువా నా తండ్రి, అవసరతలన్నీ ఎరిగిన దేవుడవు, సహాయపురాయివై మీరే తోడుగా ఉండి సహాయం చేయమని వేడుకుంటున్నాను.
దేవుడవు చేయమని
మీ దాసునికి మంచి ఆరోగ్యమునివ్వండి. మీ దాసుని కుటుంబ సభ్యులందరినీ కంచెవేసి సంరక్షించండి ప్రభువా.
ఇవ్వండి, సంరక్షించి
సంరక్షణలో ఉండునట్లుగా సహాయము చేయండి.
చేయండి,
పరిచర్య మొదలుపెట్టిన నేటి నుంచి ప్రభువా నా తండ్రి నాయన పరిచారకులందరి మీద మీ కృప, మీ కాపుదల, మీ భద్రత అనుగ్రహించండి.
అనుగ్రహించి.
మీరే సంరక్షకుడు, మీరే పోషకుడు, మీరే వర్ధిల్ల చేసేటువంటి దేవుడు. మా పరిశుద్ధుడు వగు తండ్రి, వేల వేల ఆత్మలు రక్షించబడును గాక.
పరిశుద్ధుడు వగు నాయన, అనేక మంది సేవకులు లేపబడుదురుగాక. మీ సేవకులు నాయన నలుదిక్కుల నా తండ్రి మీ సువార్త ప్రకటించుదురుగాక. ఈ తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ ని మీరు ఆశీర్వదించున్నందుకు స్తోత్రాలు. ఈ 11వ మహాకూటములను నాయన మీ కృపగల హస్తాలకు అప్పగించుకుంటున్నాం. పనులన్నిటి విషయంలో సహాయం చేయమని, ఈ కూడికలన్నిటినీ ఆశీర్వదించమని, ప్రతి కూటములో ప్రతి వర్తమానము ప్రతి ఒక్క వ్యక్తిని ప్రభువా మీ ముఖ్యంగా విరోధుల హృదయాలను కూడా నాయన దర్శించి మార్చగలుగునట్లుగా సహాయం చేయమని యేసు క్రీస్తు ఉన్నతమైన మహోన్నతమైన ఘనమైన నామములో స్తుతించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్.
స్తోత్రం, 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 స్తోత్రం. ఇప్పటి వరకు 10 సంవత్సరాలు జరిగించిన కార్యాలను బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఇచ్చిన ఆత్మలను బట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పదంతలు జరిగిన కార్యాల కంటే ఈ సంవత్సరం అత్యధికముగా, అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికమైన కార్యాలు చేసే దేవుని స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడా, మహాగణుడవైన మా తండ్రి, అత్యంత కృపగలిగిన రాజా, మీకు వందనాలు, కోట్లాను కోట్ల కృతజ్ఞత స్తోత్రాలు తండ్రి. అయా, మీ దాసుని నా ప్రభా తండ్రి, గర్భములో ఉండగానే తండ్రి మీరు చూచి ఎన్నుకొని ఏర్పాటు చేసుకున్న నాటి నుండి నా తండ్రి ఎన్నో ఆశ్చర్యమైన అద్భుత కార్యాలు చేసుకుంటూ వచ్చినందుకై మీ కోట్లాను కోట్ల కృతజ్ఞత స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. ఇదంతా నీ కృపయ్యా, ఇదంతా నీ దయ తండ్రి, ఇదంతా నీ వాత్సల్యత ప్రభువా. ఎన్నిక లేని వాడిని ఎన్నుకొని ప్రభువా ప్రపంచానికి పరిచయం చేసిన గొప్ప దేవుడా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. ఇప్పటికే లక్షల మంది ప్రజలు ప్రభావితమై తండ్రి ఆత్మతో సత్యముతో ఆరాధించే భాగ్యాన్ని మీ దాసుడి ద్వారా కలిగించినందుకై నీకు వందనాలు, కోట్లాను కోట్ల కృతజ్ఞతలు తండ్రి. ఎందరో ఆత్మీయతలో కోల్పోయి సన్నగిల్లి నాయనా, ఆత్మీయత లేక ఎక్కడ ఎక్కడ వెతుకుతున్న నాయనా, ఈ లోకములో మీ దాసుని ద్వారా ఒక బలమైన కార్యము జరిగిస్తున్నందుకై నీకు వందనాలయ్యా, వందనాలు, వందనాలు, వందనాలు తండ్రి. ఎంత గొప్ప దేవుడవు తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. అయ్యా, ఈ 11వ నాయన మహాకూటములను మీ చేతికి అప్పగిస్తున్నాము ప్రభువా. ఈనాటి నుండి నా ప్రభువా సభలు ముగించేంత వరకు నీ పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకము మీ దాసుని మీద, కొలత లేని ఆత్మ, కొలత లేని అభిషేకం, కొలత లేని ప్రభావము. రిమ కబల రబ శిఖల రబ బ బ బ బ బ. హల్లెలూయా. రి షి కబల రబ బ బ బ బ.
పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకం ఈ దాసుని మీదకి దిగివచ్చునుగాక. ఇక్కడ అడుగుపెట్టిన ప్రతి పాపి మారు మనసు పొందునుగాక, రోగి స్వస్థత పొందునుగాక. అయ్యా, ఎవరే సమస్యలతో వస్తున్నారు, యేసు నామములో వారి దుఃఖములు సమాప్తములగునుగాక, వారి కన్నీరు నాట్యముగా మార్చబడునుగాక. సంతోషభరితులై ఈ స్థలమును విడిచి వెళ్ళినట్లుగా మీ ఆత్మాభిషేకం ఇక్కడ కుమ్మరించుదురుగాక. దేవానికి వందనాలు, స్తోత్రాలయ్యా. యా, ఇక్కడ పనిచేసే ప్రతి పరిచారకుడిని తండ్రి నీ ఆత్మ చేత నింపండి అయ్యా, నీ బలము చేత నింపండి అయ్యా, నీ శక్తి చేత నింపండి అయ్యా. ప్రపంచము నలు మూలల నుండి నాయన ఈ సంవత్సరం మీరు ప్రజలు నడిపించబోతున్నందుకు స్తోత్రం అయ్యా. ప్రజలు మీరు తీసుకొస్తున్నందుకు స్తోత్రం, అద్భుత కార్యాలు చేస్తున్నందుకు స్తోత్రం అయ్యా. నూతన పాటలు కాని తండ్రి, అయ్యా వాక్య సందేశాలు కాని తండ్రి, ప్రతి ఒక్క హృదయాన్ని హత్తుకొనుగాక. ఆర్థిక పరమైన ప్రతి కొరతని మహిమలో తీర్చుదురుగాక. నీకే మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తూ మా రక్షకుడు విమోచకుడు త్వరగా రానయ్యున్న యేసయ్య శ్రేష్ఠ దివ్యగణ నామములో స్తుతించి ఘనపరిచి ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్.
మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమాస్వరూపిగా దేవా, నీకు స్తోత్రం.
స్తోత్రం.
ఇంతసేపు నీ బిడ్డలు చేసిన ప్రార్థన నీ సన్నిధిని వినబడిందని మేము నమ్ముతున్నాం.
అవునయ్యా.
ఈ కార్యక్రమానికి తరలి వచ్చిన నీ బిడ్డలందరినీ బట్టి కృతజ్ఞతలు.
కృతజ్ఞతలు.
ఇక్కడ ఉన్నవారు, లైవ్ ద్వారా వీక్షించేవారు, అందరి ప్రేమ, అందరి ప్రార్థన, అందరి ఆసక్తిని బట్టి నీకు వందనాలు.
వందనాలు.
ఈ పనులు ప్రారంభించాము ఈ వేళ నా ప్రభువా, ఆశీర్వదించి మాకు ఆలోచనకర్తవై ఉండి, మాకు శ్రీమంతుడివై సమృద్ధినిచ్చి, మాకు ఆదరణకర్తవై అన్ని విషయాల్లో సహాయకుడవై ఇంతవరకు నడిపించావు.
ఉండి ఇచ్చి, నడిపించి,
ఇక ముందు కూడా ఇక నీవే కార్యములు చేయమని, నడిపించమని, ఆదరించమని, ధైర్యపరచమని, ప్రోత్సహించమని, శ్రీమంతుడివై సమృద్ధినివ్వమని, ఆర్థిక అవసరతలు తీర్చమని, ఏ విషయంలోనూ కొదువ కొరత అనేది లేకుండా అన్ని విషయాల్లో నీ కృపా సమృద్ధి మాకు దయచేయండి.
అవునయ్యా. ఇవ్వమని, తీర్చమని, లేకుండా దయచేయండి.
మార్గాల్లో తోడై ఉండండి. పరిచర్యకు బిడ్డలు వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు నీ మార్గాలన్నిట నీ కాపుదల ఉంచండి ప్రభువా.
ఉంచండి.
మా బిడ్డలందరినీ నీ భద్రతలోకి తీసుకోండి. ఇప్పుడు వెళుతున్నప్పుడు కూడా నీ కాపుదలలోకి తీసుకోండి.
తీసుకో.
పరిచర్యకు వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు, అలాగే మీటింగ్స్కి వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు కూడా నీ కాపుదల దయచేసి ఏ ఒక్కరికి కూడా ఏ విధమైన కీడు అపశృతి కలగకుండా కాపాడి ఈ కార్యాలన్నిటా కూడా నీ హస్తముంచి జయకరంగా జరిగించండి.
కాపాడి జరిగించి.
దీనికి విరోధంగా పనిచేసే దుష్ట శక్తుల్ని, దుష్టులైన మనుషుల్ని యేసునామములో అణచివేయుదువుగాక.
ఆమేన్.
నీ సన్నిధి మాకు తోడుగా ఉంచి మీరే సహాయము చేయమని, సమకూడిన సమస్త దైవ జనాంగాన్ని బట్టి, విశ్వాస గణాన్ని బట్టి, పరిచారక గణాన్ని బట్టి వందనాలు.
చేయమని, వందనాలు.
ఏర్పాట్లు చేసిన పరిచారకులందరినీ బట్టి నీకు స్తోత్ర.
స్తోత్రాలు.
పరిచారకులు అందరినీ బట్టి స్తోత్రాలు.
స్తోత్రాలు.
యేసునామములో నిన్ను మహిమపరుచుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
మన ప్రార్థనలన్నీ ఆలకించి జవాబిచ్చిన దేవాది దేవునికి మనసారా స్తోత్రాలు చెల్లించుదాం.
స్తోత్రం, స్తోత్రం,
తన బలమైన కార్యాలు జరిగించి ఆత్మలకు రక్షణనిచ్చి ఆత్మీయులకు బలాభివృద్ధిని కలిగిస్తున్న దేవాది దేవునికి మనసారా మిక్కటముగా స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
రోషము గల నా దేవుడు నిలిచి కార్యాలు నెరవేరుస్తాడని నేను విశ్వసిస్తున్నాను.
ఆమేన్.
మీరందరూ కూడా విశ్వసించి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. చివరి ఆశీర్వాదంతో ముగించుకుందాం. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం, సమృద్ధి సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమంతటికి, మరి ముఖ్యంగా ఈ పనుల్లో ఏకీభవిస్తున్న బిడ్డలకి, అన్ని విధాలా తోడ్పడుతున్నటువంటి బిడ్డలకి, అలాగే కూటాలకు వస్తున్నటువంటి ప్రజలకి అందరికీ సదా తోడే నడిపించును గాక.
ప్రేమ, కృప, ఆమేన్.
హల్లెలూయా, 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 యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు నామమునకే సంపూర్ణ విజయం కలుగును గాక.
హల్లెలూయా, హల్లెలూయా. యేసు జయం. ఆమేన్, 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 ఆమేన్.
ఆమేన్, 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 ప్రభుకు స్తోత్రాలు. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు.